హలో అందరికీ, నేను మీ bhavya. అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే 5 మినిట్స్లో అయిపోయే టమాటా రసం అయితే చూపిస్తున్నాను. ఉడకబెట్టి అదంతా ప్రాసెస్ లేకుండా సింపుల్ ప్రాసెస్లో చూపిస్తున్నాను. నేను ఇక్కడ అయితే ఒక 4-5 టమాటాలు అయితే తీసుకొని మిక్సర్ జార్ తీసుకొని అందులో అయితే ఈ విధంగా కట్ చేసి వేసుకొని ఒకసారి అయితే మిక్సీ పట్టుకోవాలి మెత్తని పేస్ట్ లాగా. చూడండి, ఇలా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చింతపండు, కొంచెం చింతపండు అంటే ఒక హాఫ్ నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని అందులో నుంచి ఇలా గుజ్జు తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు టమాటా చారు చేయడానికైతే రసము పాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని కొంచెం పోపు దినుసులు, పచ్చిమిర్చి వేగినాక ఎల్లిపాయలు, మొత్తం టేస్ట్ అంతా ఎల్లిపాయలతోనే వస్తుంది కదా, ఎల్లిపాయలు కచ్చాపచ్చ దంచుకొని వేసుకొని కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసుకొని కలుపుకొని అవి కొంచెం వేగాక కొంచెం పసుపు ఎక్కువ వేయొద్దండి, మొత్తం అదే ఉంటుంది కదా, కొంచెం పసుపు కూడా వేసుకొని అది అంతా వేగిపోయాక ఇందాక మనం మిక్స్ చేసుకున్న టమాటో పేస్ట్ ఉంది కదా, అది కూడా అందులో వేసుకొని అండ్ చింతపండు రసం కూడా వేసుకొని మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. చూడండి, టమాటా రసం అంటే కొంచెం నార్మల్గా పల్చగా ఉండాలి కదా, మన క్వాంటిటీ తగ్గట్టు వాటర్ వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే సరిపోతుంది. ఇంకా ఉడకబెట్టి అందులో రసం తీసి ఇదంతా ఎందుకని ఇలా అయితే చూపిస్తున్నాను. దీనిలో కొంచెం 1 స్పూన్ ధనియాల పొడి అండ్ కొంచెం సాల్ట్ ఎక్కువనే పడుతుంది కదా, నేనైతే ఆచివారి రసం పౌడర్ అయితే యూజ్ చేస్తున్నాను టమాటా రసంలోకి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నేను ఎప్పుడు టమాటా రసం చేసినా ఇదే యూజ్ చేస్తాను. ఇంకా అన్నీ వేసాక మూత పెట్టుకొని ఇలా మరలనిచ్చుకోవాలి. మనం పచ్చి టమాటాలను అయితే మిక్సీ పట్టాం కదా, ఒక 10 మినిట్స్ అయితే మరలనిచ్చుకోవాలి. అప్పుడైతే టేస్ట్ పచ్చి వాసన లేకుండా చాలా బాగుంటుంది. చూడండి, టమాటా చారు అయితే రెడీ అయిపోయింది. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇదైతే చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా రైస్లోకి, వేడివేడి రైస్లోకి తింటే చాలా సూపర్గా ఉంటుంది. మీకు నచ్చితే కామెంట్ చేయండి ఎలా ఉందో టమాటా రసం. ప్లీజ్.